హాయ్ ఫ్రెండ్స్, మేమైతే గులాబ్ జాములు అయితే చేసుకుంటున్నామండి. ఇదిగోండి ప్యాకెట్, ఆఫర్లో రెండు ఇచ్చాడండి. కజ్జి ప్యాకెట్.
దగ్గు.
పాలు కాస్తున్నానండి. పాలు గోరువెచ్చగా కాగాక ఇప్పుడు పిండి కలపాలి. ఫస్ట్ పాలు వేసి కలుపుకోవాలి.
వెచ్చని పాలు వేయాలి, గోరువెచ్చని.
ఇది ఇంకా ఇయ్యమ్మ కొంచెం నెయ్యి అండి, ఇది సరిపోద్ది. ఆయిల్ బదులు మేమైతే నెయ్యి వేసుకున్నామండి.
కొంచెం నెయ్యి అయినామా.
ఇంకా పర్లేదు. ఇది బాగా ముద్దగా చేసుకున్నాక ఇప్పుడు కొంచెం ఉంచుకోవాలండి, బాగా నానాలి.
ఫ్రెండ్స్, మాకు వర్షం వచ్చేసేలాగా ఉందండి.
ఇదిగో ఫ్రెండ్స్, నెయ్యి డబ్బా అండి. ఇది బాగుందండి ఇది నెయ్యి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ముద్దలా చేసుకున్నామండి దీన్ని. ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు ఉండలు చేసుకుందామండి ఇది. ఫ్రెండ్స్, ఈ గ్లాస్తో మూడు గ్లాసులు తీసుకుంటున్నానండి పంచదార. చిన్నదండి ఇది కప్పు, దీంతో అయితే మూడు అయితే వేసానండి. ఫ్రెండ్స్, ఈ కప్పుతోనే ఐదు కప్పులు వాటర్ తీసుకున్నానండి. ఇదిగోండి వాటర్ ఇందులో వేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇందులో అయితే మూడు లాలిక్కలు అయితే వేస్తున్నామండి. ఇది పానకం అవ్వాలండి బాగా.
ఫ్రెండ్స్ ఇదిగోండి నానిందండి. ఇది ఈ టైప్లో అయితే సరిపోతుందండి ముద్ద. నేనైతే ఇలా ఇలాగా రౌండ్ చేసుకోవాలండి బాగా. ఇదిగో ఫ్రెండ్స్, ఈ టైప్లో చేసుకోవాలండి మొత్తం అన్నీ. చూడండి, ఇలాగా ఉండలాగా చేసుకున్నానండి. ఇదిగోండి, ఇవి అయితే ఇప్పుడు నూనెలో అయితే దోరగా వేపాలండి ఇవి. ఫ్రెండ్స్ నూనె అయితే కాగిందండి, ఇందులో ఉండలు అయితే వేస్తున్నాను. ఈ టైప్లోనే కాగాలండి నూనె, మరీ ఎక్కువగా కాగకూడదు. ఫ్రెండ్స్ చూడండి, ఇదిగోండి దోరగా వేగినాయి అండి. మళ్ళీ రెండో ఆయండి ఇది. ఇదిగోండి ఇలాగైతే దోరగా అయితే ఫ్రై చేయాలండి వీటిని. చూసారా, పానకం కూడా రెడీ అవుతుందండి. అదిగోండి ఫ్రెండ్స్, పానకం అయితే రెడీ అయిపోయిందండి. ఈ ఉండలు ఇందులో వేసుకుని పానకం వేసేసామనుకో బాగుంటాయి కదా, బాగా నానతాయి. చూడండి ఫ్రెండ్స్, ఇవి నానాలండి, ఇవి ఉబ్బుతాయండి ఇవన్నీ. ఫ్రెండ్స్ గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోయిందండి. మూత పెడతానండి. ఎలా ఉంది అక్షయ?
అక్షయ ఎలాగుందా? సూపర్ ఉంది, చాలా బాగుంది.
బాగా చేసావమ్మా,
చాలా బాగా చేసావమ్మ నువ్వు.
బాగుంది.